ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
సహకార శాఖ ఉద్యోగులకు వెంటనే జీతాలు ఇవ్వాలి. సహకార శాఖ ఉద్యోగులకు వెంటనే జీతాలు ఇవ్వాలి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
జిల్లా సహకారాధికారి వారి కార్యాలయం ఒంగోలులో పనిచేస్తున్నాము. ఏప్రిల్ మాసం నుంచి ఈ రోజు వరకు జిల్లా సహకారాధికారి కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఎనిమిది మందికి జీతాలు లేవు. దాంట్లో మరీ బలహీనంగా మా అటెండర్లు ముగ్గురు ఉన్నారు, చిన్న జీతాలు గల వాళ్ళు. వాళ్ళు ఇప్పటికే అప్పులు తెచ్చుకొని అవి కూడా తిరిగి కట్టలేని పరిస్థితుల్లో ఒత్తిళ్లతో గురవుతూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. జీతాల కోసంగా మేము అధికారుల కోసం అర్జీలు ఇవ్వడం జరిగింది. అన్ని ఉన్నత స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్కరికి మా విన్నపాలు తెలియజేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి ఇచ్చాము, మినిస్టర్ గారికి, అందరి దృష్టికి మా విన్నపాలు అయితే మేము తెలియజేస్తున్నాము. కానీ మూడు నెలలు గడిచినప్పటికీ ఈ రోజు వరకు కూడా మాకు జీతాలు రాని పరిస్థితి ఉంది. వాళ్ళ మీద ఉన్న గౌరవంతో మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి ఇబ్బంది కలిగించే పరిస్థితి లేదు. కానీ మూడు నెలల తర్వాత కూడా మేము అప్పులు తెచ్చుకునే దారి లేక, వేరే గత్యంతరం లేక రోడ్డు మీదకి రావడం జరిగింది తప్పితే మాకు ఇప్పటి వరకైనా సరే గవర్నమెంట్ మా వంతు దయదలిచి త్వరగా జీతాలు ఇచ్చేదానికి తదుపరి చర్యలు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు కార్యక్రమం
మేము అటెండర్లమే. మూడు నెలల నుంచి మాకు జీతాలు లేవు. ఒక నెల అంటే సర్దుకొని ఉంటాం. మూడు నెలల నుంచి మేమేం చేస్తున్నాం? మేము సక్రమంగా డ్యూటీలకు వస్తున్నాం కదా. అసలు మాకు కారణం తెలియకుండానే మరి జీతాలు ఆపటానికి దేనికో మరి మాకైతే తెలియట్లేదు. మేము ఎన్ని విధాలుగా మరి ఎన్ని విధాలుగా కూడా మా సార్ వాళ్ళు మరి ప్రయత్నం చేసినా కూడా కొంచెం కూడా స్పందించట్లేదు. మేమేం చేసామని ఇప్పుడు మా పిల్లలు స్కూల్ పోవటానికి కూడా ఈ మూడు నెలల నుంచి ఇంటి దగ్గరే ఉంచుకున్నాం. ఈ రెండు నెలలు కూడా ఫీజులు కట్టుకోలేక పిల్లలు ఇంటి దగ్గర ఉంచుకున్నాము.
మా బాధ మరి మీకు ఎట్లా తెలుస్తాయి అని మీరేమి రిప్లై ఇవ్వలేకపోతున్నారు. మరి మేమేం చేయాలి? మేమేం ఆఫీస్కి వస్తున్నాం కదా, మేము ఆఫీసులకు రాకుండా ఉండలేదుగా. మరి ఎందుకని అన్నా క్యాంటీన్లో మరి భోజనం చేస్తున్నాడు.
అన్నా క్యాంటీన్లో
మరి మా బ్రదర్ ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి మరి ఎంత ఇబ్బంది పడుతున్నాడు అంత ఇబ్బంది పడుతున్నాడు. వాళ్ళ భార్య డెలివరీ అయ్యి ఉంది, పోవటానికి కూడా కనీసం రూపాయి కూడా లేకుండా ఉంది.
కనీసం పిల్లోడిని చూసుకోవడానికి కూడా వెళ్ళటానికి లేకుండా అయిపోయింది.
ఆ మరి మేము ఎంత ఇబ్బందులు పడుతున్నాం, మరి మా బాధలు ఎవరు తీరుస్తారని మాకు అర్థం కావట్లేదు. మేము ఎవరిని అడగాలి? ఇప్పుడు మేము ఆఫీస్లో ఉంటే మేము పని చేస్తున్నాం కదా, మాకెందుకు ఇవ్వట్లేదు అసలుకి? మేమేం చేస్తున్నామని? ఇప్పుడు మా జీతాలు ఆపటానికి కారణం ఏంది? మేమేం చేస్తే ఆపుతున్నారు? మేమేం పని చేయట్లేదా? లేకపోతే ఏమైనా ఇబ్బందులు పెడుతున్నామా? దేనికి ఎందుకు స్పందించట్లేదు అసలుకి? మాకు అసలు సమాధానం కూడా లేకుండా పోతుంది. మరి ఎంత ఇబ్బంది పడుతున్నాము? ఇప్పుడు మీరంటే కడుపు నిన్నోళ్ళు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు, మరి మా ఆకలి బాధలు కూడా తెలుసుకోవాలి కదా మీరు.
త్వరగా జీతాలు ఇచ్చేది.
తొందరగా జీతాలు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తే ఎంతో సంతోషిస్తాము. మేమేమన్నా మీ మీద కావాలని మేము ఇట్లా మాట్లాడట్లేదు, మా బాధల కొద్దీ తెలియపరచుకోవటానికి ఇట్లా మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాము. మరి ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, కానీ మా జీతాలు మాకు ఇప్పిస్తారని మేము నమ్ముతున్నాము. అది మీడియా ద్వారా చెప్తున్నాము. తొందరగా స్పందించి ఈ నెలన్నా జీతాలు వచ్చేటట్టు చేస్తే మీకు అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను. మాకు జీతాలు వచ్చే మార్గం చేయమని మా ప్రార్థన చేస్తున్నాము. అది పి దేవకుమారి ఆఫీస్.